శ్రీమతే భక్తివేదాంత స్వామినితి నామినే. నమస్తే సారస్వతీ దేవే గౌరవాణి ప్రచారిణి నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశతారిణి. జయ శ్రీ కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త వృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఇక్కడ కౌరవేంద్రాణ కురువంశ ప్రతిష్ట. ప్రతి ఒక రాజకుటుంబానికి, వంశానికి వాళ్ళ వాళ్ళ గౌరవాలు ఉంటాయి, వాళ్ళ వాళ్ళ గౌరవ చిహ్నాలు ఉంటాయి, సో వాళ్ళ వాళ్ళ ఆదర్శాలు ఉంటాయి. సో ఇక్కడ కౌరవేంద్రాణ కురురాజు, కురు వంశం ప్రతిష్ట ఏమిటంటే ఎవరు కూడా జంతువులు అవని మనుషులు కానివ్వండి అనవసరంగా చంపబడలేదు. ప్రత్యేకంగా పాండవులు పరిపాలిస్తున్నప్పుడు ఏ వ్యక్తి కూడా అనవసరంగా చనిపోడు. అంటే I mean సమయం రాకముందు అకాల మృత్యు పాలవదు. అది ఎవరినైనా ఎవరు ఎవరు వచ్చి చంపటమో లేకపోతే ఆయన స్వయంగా ఆత్మహత్య చేసుకోవటం ఇవి ఏమీ జరగవు అన్నమాట. అకాల మృత్యు అనేది జరగదు. సో వాళ్ళ పరిపాలన శక్తి ఎలా ఉండేదంటే జనం అంతా కూడా తృప్తిగా ఉండేవారు, జంతువులన్నీ కూడా తృప్తిగా ఉండేవి. కానీ అలాంటి పరిపాలన ఉండే ఆ పాండవులు వంశంలో, కురు వంశంలో పరీక్షిత్ మహారాజు మొట్టమొదటిసారి ఆయన వంశ గౌరవం అంతా పతనం అవటం చూసి అనుపశు అనుపతంతి. ఎలా ఒక ఎద్దు ఏడవటం, ఎద్దు దయనీయ స్థితిలో ఉండటం చూడటం, ఆవు ఏడవటం, ఇవి ఆ రాజ కులానికే అప్రతిష్ట. దాన్ని ఆయన బాగా శోకం వ్యక్తం చేస్తున్నాడు ఇక్కడ. ఇదా ఎలా అయిపోయింది, ఊహాతీతమైంది. మా రాజ్యంలో ఆవు ఎద్దు ఇలా దయనీయ స్థితిలో ఉండటమా? నిన్న శ్లోకంలో మనం చూసినట్టయితే ఎవరైనా దేవత ఆ రూపంలో వచ్చేదైనా సంకేతం ఇస్తున్నారా అని ఒక ఆలోచన వచ్చింది. కానీ ఆ దేవత కాకపోయినా మామూలుగా ఆవు ఎద్దు, మామూలు సాధారణ ఆవు ఎద్దైనా ఇలా ఏడుస్తూ ఉండటం జరగకూడదు. అంటే పరీక్షిత్ మహారాజు పరిపాలనలో ఒక ఏ జంతువు కూడా, అది ఎలకనివ్వండి, చీమ అవనివ్వండి, ఆవు అవనివ్వండి, మనుషులు అవనివ్వండి, అందరికీ సమృద్ధిగా తృప్తిగా ఉండేవారు.
అది పరిపాలన అంటే అలా ఉండాలి. ఈ రోజుల్లో పరిపాలన అంతా కూడా జనాల్ని ఎలా మోసం చేయాలి, ఎలా లాక్కోవాలి వాళ్ళ నుంచి, ఇదే ధ్యాసలో ఉన్నారు. సో ఈ కలియుగ లక్షణాలు ఇవన్నీ కూడా. అది పరీక్షిత్ మహారాజ్ పాలనలో పొరపాటు కాదు, కలి పురుషుడు ఇక్కడ ప్రవేశించారు. సో ఎప్పుడైతే కలి పురుషుడు ప్రవేశం జరుగుతుందో అది భగవంతుడి నిర్ణయం కాబట్టి తప్పుడు జరగాల్సింది, తప్పులు జరగాల్సింది. ఎంత పెద్ద వంశం అయినా సరే భగవంతుడి నిర్ణయం ఒకటి ఉన్నప్పుడు అది పతనమో లేకపోతే ఉద్ధరించబడటం జరగాల్సింది. కానీ భగవంతుడు చెప్పినట్టుగా అనుకూలంగా కనుక మనం వ్యవహరిస్తున్నట్టయితే మనం ఖచ్చితంగా ఉద్ధరించబడతాం. కానీ భగవంతుడే కోరుకున్నట్టయితే, కలియుగం కోరుకున్నది భగవంతుడే. భగవంతుడు ఒక కాలాన్ని నిర్దేశించారు, ఇది కలియుగ కాలం. దీంట్లో పాపాలు చేసేవాడికి ఎక్కువగా వాడికి ప్రోత్సాహం ఎక్కువ ఉంటుంది. భగవంతుడు ఇచ్చింది కలో దోష నిధే రాజు, కలే దోష కలేర్ దోష నిధి రాజు. కలియుగంలో చాలా దోషాలు ఉంటాయి. కలో నష్ట దృశామేష, కల్ కలియుగంలో కనపడదు, వాస్తవాలు కనపడవు, అన్ని భ్రమలో ఉంటారు. కలశ్చానుదినం ధర్మం, ప్రతి దినం ప్రతిరోజు కలియుగంలో ధర్మం తగ్గిపోతూ ఉంటుంది. ఆఖరి స్కందాల్లో కలియుగం గురించి వర్ణించారు. బాగా జుట్టు పెంచుకోవటం అది చాలా ఫ్యాషన్, అది అందం అనుకుంటారు. జుట్టు రకరకాలుగా దాన్ని తీయడం అనమాట, కట్ చేయటం, లేకపోతే కత్తిరించడం, లేకపోతే చేయటం, పెంచడం, ఇదే సౌందర్యం అనుకుంటారు. కేశధారణ. ఒక చిన్న కుటుంబాన్ని పోషిస్తే ఆయన పెద్ద సక్సెస్ఫుల్ పర్సన్ అనుకుంటారు జీవితం. ఇలా ఎన్నో కలియుగ లక్షణాలు ఉన్నాయి. స్త్రీ పురుషులు ఇద్దరే వాళ్ళు నిర్ణయించుకుంటా మేము కలిసి ఉంటాం, పెళ్ళి కూడా అవసరం లేదు.
సో ఇలా ఎన్నెన్నో లక్షణాలు ఎన్నో లక్షణాలు కలియుగంలో చెప్పడం జరిగింది. సో ఇవన్నీ ఏంటి, మనం పతనం కావించడానికి ఇవన్నీ కూడా మనకి సహకరిస్తాయి. సో కలియుగంలో మనకి రెండు చాయిస్, ఒకటి పతనం ఎట్లా అయిపోవాలి, ఒకటి ఎట్లా ఉద్ధరించాలి. అది ఆ చాయిస్ ఓన్లీ పదివేల సంవత్సరాల వరకే మనకి. సో దీంట్లో మనం గట్టిగా ఎన్నుకోవాల్సింది ఏమిటంటే ఎలా మనం మనం ఉద్ధరించుకోవాలి. మళ్ళీ ఇలాంటి చాయిస్ మళ్ళీ మళ్ళీ రాదు, మనం ఎన్నోసార్లు చూడాలి. దాన్ని మనం ఎట్లా గట్టిగా స్వీకరించాలి. సో దానికి స్ఫూర్తి ఎలా వస్తుంది? ఈ భక్తిని ఎన్నుకోవటానికి ఇప్పుడు ఈ ఇప్పుడున్న కలియుగంలో మనం చూస్తున్న దాంట్లో భక్తి స్వీకరించడానికి చాలా సులువైన మార్గం, కానీ స్వీకరించలేకపోతున్నారు. స్వీకరించిన వాళ్ళు కూడా దాంట్లో ఎక్కువ ఎదుగులేకపోతున్నారు. చాలా మందంగా ఉంది ఎదుగుదల. ఎందుకని? ఎందుకంటే మనకి ప్రతి నిత్యం ఎదుర్కొనేది కలితో కలితో యుద్ధాలు ఎదుర్కోవాల్సింది. అయితే ఇక్కడ యుద్ధంలో మనం వ్యక్తిగతంగా పోరాడాలి. కొద్ది గొప్ప సాగత్యం ఉంటుంది, కానీ ఇంకా వేరే ఏవి కూడా మనకి సహకారం లేవు. అటు ఇక్కడ చూడండి, పరీక్షిత్ మహారాజ్ ఎవరైతే ఆధ్యాత్మికంగా ఉద్ధరించుకోవాలనుకుంటున్నారో వాళ్ళకందరికీ కావలసిన ఏర్పాటుని చేసేవాడు. సో క్షత్రుల నుంచి మనకి మంచి ప్రోత్సాహం ఉండేది, బ్రాహ్మణుల నుంచి ప్రోత్సాహం ఉండేది, వైశ్యుల నుంచి ప్రోత్సాహం ఉండేది, శూద్రుల నుంచి ప్రోత్సాహం ఉండేది. ఇప్పుడు ఏం ప్రోత్సాహం లేదు, మనం స్వయంగా పోరాడాలి. సో అలా పోరాడాలని నిర్ణయించుకున్న వాళ్ళు, కలితో పోరాడి ఆధ్యాత్మిక ఎదగాలని నిలుచుకున్న వాళ్ళు అంతా కూడా సాంగత్యంలో మాత్రమే, సంగే శక్తి అదొకటే మనం జయించగలుగుతాం సాంగత్యంలో ఒకటి, లేకపోతే చాలా కష్టం. సో ఈ సాంగత్యాన్ని ఎలా మనం స్వీకరించాలి, వైష్ణవుల యొక్క సాంగత్యాన్ని ఎలా మనం వినియోగించుకోవాలి?
సాంగత్యం అంటే కేవలం దగ్గర దగ్గర కూర్చోవటం, అది కూడా ఒక రకమైన సాంగత్యమే. కానీ ఈ సాంగత్యాన్ని పూర్తిగా వినియోగించుకోవాలంటే కలిసి ఆధ్యాత్మిక కార్యాలు చేయాలి. జపం చేయటం, శాస్త్రం చదవటం, చర్చించటం, కలిసి సేవలు చేయటం, ఏవైతే మనకి భక్తికి హాని చేసే ఉన్నాయో అప్రమత్తంగా ఉంటూ వాటి నుంచి దూరంగా ఉండటం, అలా పరస్పరం ఆ జాగ్రత్తలో ఉంటూ ఒకరికొకరికి సహకరించటం, ఇది నిజంగా సాంగత్యం. ప్రపంచంలో ఎన్నో సంఘాలు ఉన్నాయి. దుష్ట కార్యాలు చేయడానికి సంఘాలు ఉన్నాయి, మంచి పనులు చేయడానికి సంఘాలు ఉన్నాయి, ఆధ్యాత్మిక కార్యాలు చేయడానికి సంఘాలు ఉన్నాయి. కానీ ఎక్కువ శాతం సాంగత్యం దుష్ట కార్యాలు చేయడానికి ఎక్కువ ప్రోత్సాహం కలిగి ఉంది. సో అలాంటి కాలుష్యం మన భక్తుల మధ్య రాకుండా చూసుకోవాలి. ఆ సాంగత్యం ఇక్కడ అంటున్నారు అనుపతంతి, మొత్తం నాశనం అయిపోయింది. శ్రీల చైతన్య మహాప్రభు ప్రచారం చేశారు, ఎంతోమంది ఉద్ధరించారు. కానీ ఆయన లీలలో మనకు తెలిపింది, ఆయన సేవకుడు, ఆయన ప్రచారంకి వెళుతున్న ఒంటరిగా వెళుతున్నప్పుడు ఒక మంచి ఒక బ్రాహ్మణుడు సేవకుని పంపించారు.
గోవింద
మొదటి సేవకుడు ఏం చేశాడు అక్కడ చూడండి, చైతన్య మహాప్రభుతో దగ్గరలోగా ఉన్నారు. ఆయన ఒకరే చైతన్య మహాప్రభు. ఈయన రోజు వంట చేసి పెట్టడం, ఆయన బట్టలు ఉతకటం, ఇలాంటి సేవలు చేయటం. అయినా బంజారులు అంటారు, అంటే ఒక దగ్గర ఉంటారు అన్నమాట, ఒక తెగ.
జిప్సీ
వాళ్ళు ఒక దగ్గర ఉంటారు, ఇంకో దగ్గర అన్ని బ బళ్ళ మీద బళ్ళ మీద ఎళ్ళ బండి మీద బస చేస్తారు, కొంతకాలం అక్కడ ఉంటారు, ఇంకో ముందుకు వెళ్ళిపోతారు. వాళ్ళు ఒక తెగ అనమాట, స్త్రీలు పురుషులు పిల్లలు వాళ్ళంతా. దాంట్లో ఒక బంజారినితో ఆమెకి ఆసక్తి పోయి ఆయన వాళ్ళు కలిసిపోయారు. చైతన్య మహాప్రభు ఆయన లాక్కొచ్చి మళ్ళీ తిరిగి, అబ్బో మళ్ళీ తిరిగి వచ్చినాక అమ్మో ఇలాంటి సేవకుడు వద్దురా బాబు. చైతన్య మహాప్రభు ప్రత్యక్షంగా భగవంతుడు దేవాదేవుడు the most magnanimous మహావదన్యాయ చైతన్య మహాప్రభుతో కలిసి ఉంటూ కూడా ఆయనకి సేవలు డైరెక్ట్గా చేస్తూ కూడా మాయలో పడిపోయాడు. అది ఎలా అయింది? సాంగత్యం లేదా? దాన్ని వాడుకోవట్లేదు. సాంగత్యం పైప్ is open, కానీ దాన్ని తీసుకోవట్లేదు.
అలాగే ఇంకొకరిని తర్వాత పంపించా, ఈ అబ్బాయి చాలా మంచివాడు, ఆయన ఇంకో రకంగా పతనమయ్యాడు. ఇంకోళ్ళు పంపించారు, ఆయన భయస్తుడు, సేవ చేయలేకపోయాడు. ఇలా భగవంతుడికి డైరెక్ట్గా సేవ చేయడానికి కూడా ఎన్నుకొని అందరూ కూడా భక్తులు ఎన్నుకొని పంపిస్తే కూడా పతనం అయిపోయారు. సో సాంగత్యం అంటే కేవలం బాహ్యంగా దగ్గర దగ్గర ఉండటం కాదు. సాంగత్యం అంటే ఈ నియమ నిబంధనలన్నీ కూడా మనం ఖచ్చితంగా పాటించాలి, ఒక్కొక్కరు సహకరించాలి. సో ఇక్కడ ఎట్లయితే పరీక్షిత్ మహారాజ్ వాళ్ళ కురువంశం యొక్క ప్రతిష్ట పతనం అయిందని ఎంతో ఆందోళన పడుతున్నాడు, అట్లాగే మనం కూడా ఈ తిలక ధారణ చేసుకున్నాం, కంటి వేసుకున్నాం. ఈ గొప్ప బ్రహ్మ మధ్వ గౌడీయ వైష్ణవ సాంప్రదాయానికి నువ్వేం చేయకపోయినా దాని యొక్క పరువుని దిగజార్చు. కానీ ఏమైంది, చైతన్య మహాప్రభు అలా స్వధామానికి వెళ్ళిపోయారు లేదో అక్కడ పతనం మొదలైంది. ఎన్నో అపసాంప్రదాయాలు పుట్టుకొచ్చాయి, చాలా ఘోరాతి ఘోరంగా పతనం అయిపోయింది. చైతన్య మహాప్రభు యొక్క బోధల్ని ఎంత దిగజార్చారంటే ఒక సామాన్యుడు భరించలేడు అనమాట. అంత ఘోరంగా దిగజారు. ఒక సాంప్రదాయంలో అందరూ గోపికలే అని మగవాళ్ళకు కూడా చీరలు కట్టి అలా తిరగడం. ఈ రోజుకి ఉన్నారు కొంతమంది. ఆ ఆ మాతాజీ ఒకరున్నారు, ప్రచారం చేస్తున్నారు, మగవాళ్ళందరికీ చీరలు కట్టి డ్యాన్స్ చేస్తున్నారు, మనంతా గోపికలు సాంప్రదాయం. ఇంకొంతమంది మేము ఈ వంశంలో ఉన్నాం కాబట్టి మేము మాత్రమే చైతన్య మహాప్రభు ఇంకెవరికి హక్కు లేదని జాతి గోసాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఒక టెంపుల్ ప్రెసిడెంట్ ఉన్నాడు అనుకోండి, గృహస్థుడు. ఆయన ఇక రిటైర్ అయిపోగానే ఎవరు నెక్స్ట్ ప్రెసిడెంట్? వాళ్ళ అబ్బాయి, ఆ తర్వాతనే వాళ్ళ అబ్బాయి. సో ఇది పరంపర అన్నమాట. అట్లా అట్లాంటిది ఒకటి స్టార్ట్ అయింది. నిత్యానంద వంశ, ఆ వంశ, ఈ వంశ. ఈరోజు వాళ్ళు చెప్పుకుంటారు మేము నిత్యానంద వంశం, కానీ బీడీ తాగుతారు, సిగరెట్ తాగుతారు, అన్నీ తింటారు, అన్నీ చేస్తారు.
ఇంకొక వంశం, ఇంకొక అపసాంప్రదాయం. వాళ్ళు చైతన్య మహాప్రభు కృష్ణుడే, కానీ చైతన్య మహాప్రభు నెమలి పింఛం పెట్టి ఆయనకి వేణు వేయించి చైతన్య మహాప్రభుతో పాటు గోపికలంతా డ్యాన్స్ చేశారని ఇంకేదో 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 అంతా చెడుగా ప్రచారం చేయాలి. సో వాళ్ళు కూడా మాయావాదం తెచ్చి మనమంతా కూడా కృష్ణుడు అవ్వాలని చెప్పి మగవాడు ఒక పది మందితో డ్యాన్స్ చేయటం, లేడీస్తో ఘోరంగా జరిగిపోయింది. ఘోరంగా. బృందావనంలో పరిస్థితి ఏమిటంటే అన్ని అపసాంప్రదాయాల యొక్క సమ్మేళనం బృందావనం, మాయాపూర్ అట్లా అయిపోయింది. భక్తి వినోద్ ఠాకూర్, శ్రీల భక్తి సిద్ధాంత సరస్వతి ఠాకూర్ వీళ్ళంతా కూడా పోరాడి మళ్ళీ సాంప్రదాయాన్ని కొంచెం చక్కబరిచారు. శ్రీల ప్రభుపాద ఆ చక్కబెట్టిన దాన్ని మొత్తం ప్రపంచానికి చాటారు. సో ఇప్పుడు మనం చేయాల్సిందల్లా దీన్ని చెడగొట్టకుండా ఈ సాంప్రదాయాన్ని కొంచెం ముందుగా నేరుగా తీసుకోవాలి. దీంట్లో కల్పితాలు తీసివేతలు లేకుండా దీన్ని ముందు తీసుకోవాలి. ఈ పరంపర గౌరవాన్ని కాపాడాలి. చూడండి, పరంపర మనకిచ్చేది గుర్తించాలి. ఆ పరంపర ఇచ్చేది మనకేమో కొన్ని నచ్చకపోవచ్చు, నా కలుషితమైన మనసుకు నచ్చకపోవచ్చు, అయినా దాన్ని మనం ఒక ఆజ్ఞగా, పరంపర ఇచ్చిన ఆజ్ఞగా స్వీకరించాలి. ఈ రోజుల్లో ఆలోచన స్వేచ్ఛ అని ఒకటి ఉంది, ఫ్రీడమ్ ఫర్ థాట్. నేనైనా ఆలోచించవచ్చు, నేనేం చేయొచ్చు, ఎందుకు నన్ను కట్టుదిట్టం చేస్తాను ఆలోచన. ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్, నువ్వేనా మాట్లాడవచ్చు. ఇప్పుడు దాని యొక్క ఫలితాలు చూస్తున్నా. ఫ్రీడమ్ ఆఫ్ చీఫ్ స్పీచ్ ఏంటి? నేను ఏ మతాన్ని ఎవరినైనా దూషిస్తాను పబ్లిక్లో, దాన్ని అరికొడితే అన్యాయం జరిగినట్టు, అడ్డుకుంటే అన్యాయం జరిగినట్టు. నేనేమైనా మాట్లాడతాను, ఏం చేస్తాను, ఎందుకు అడ్డుకోవాలి ఎవరిని? ఫ్రీడమ్ ఆఫ్ థాట్, నాకు మనసు తోచిందంతా రాస్తాను, నా ఇష్టం. కళానికి స్వేచ్ఛ ఉండాలి అనే భావం. అందుకే ఇష్టం వచ్చినట్టుగా శాస్త్రాన్ని వక్రీకరించి నిన్ను రాస్తుంది.
ఒకానొక చాలా పెద్ద పేరు మోసిన స్వామీజీ ఏమంటున్నా అంటే, మన హిందూ మతం ఎంత గొప్పదంటే ఎంత గొప్పదంటే మనం చేసే సాధన వల్ల మనంతా భగవంతుడు అయిపోవచ్చు, అంత గొప్పది, దాన్ని దూషిస్తారా మీరు అని పబ్లిక్లో స్టేట్మెంట్ ఇచ్చారు. సో ఏమని చెప్పాలి? సో ఇలా అపసాంప్రదాయాలు బాగా బాగా. అందుకే ఈ అపసాంప్రదాయ బీజాలు వాటి యొక్క కలుషితాలు మనలో చేరుతూ ఉంటాయి. దాన్ని జాగ్రత్తగా అరికట్టాలి. సో అందుకే మనం మనకిచ్చిన స్వేచ్ఛ ఏదైతే ఉందో, ఆలోచన స్వేచ్ఛ, వాక్ స్వేచ్ఛ, కార్య స్వేచ్ఛ, దాన్ని మనం సద్వినియోగం చేసుకోవాలి. భగవంతుడి దయ వల్ల భారతదేశంలో ఇంకా జపం చేస్తే చంపేస్తాం అలాంటి పరిస్థితి రాలేదు. కానీ ఇతర దేశాల్లో చాలా విపరీతంగా ఉన్నాయి కట్టుబాట్లు, స్వేచ్ఛ లేదు కొన్ని దేశాలు. కానీ అలాంటి భావనలు రాబోతున్నాయి ఇండియాకు, భారతదేశానికి. ఎందుకు? ఇక్కడున్న సోకాల్డ్ చెప్పబడే స్వామీజీలు వీళ్ళంతా కూడా చేస్తున్న దుష్కార్యాలు వాళ్ళు చేయటం వల్ల అసలు చేసే సాధన వాళ్ళు అసలు సరి సరైన పద్ధతిలో చేసే సాధన వాళ్ళని కూడా దూషిస్తున్నారు. వాళ్ళ ఆ కోవలోనే జమ కడుగుతున్నారు. దేశ నాయకులు ఒక రిపోర్ట్ ఇచ్చారు, ఇక ఫలానా స్వామి ఫలానా స్వామి ఫలానా స్వామి వీళ్ళంతా అక్కడ దొంగ స్వాములు, వీళ్ళు వెళ్ళొద్దు అని. సో దాంట్లో ప్రజలు ఇచ్చిన కామెంట్ ఏంటంటే, మీరు ఏ స్వామి కరెక్టో రాయండి రండి, మాకు తెలిసినంత వరకు సరైన స్వామి లేడు, ఏ స్వామి కరెక్ట్ స్వామి చెప్పండి, నాకు తెలిసినంత ఎవరు కాదు, ఆ లిస్ట్ ఇవ్వండి. ఇప్పుడు ఇచ్చిన లిస్టు వీళ్ళంతా పట్టుబడ్డారు, పట్టుబడిన వాళ్ళు పట్టుబడినప్పుడు మళ్ళీ లిస్ట్ ఇంప్రూవ్ చేస్తారు, నువ్వు ఎవరు కరెక్ట్ చెప్పండి. సో జనంలో ఆ విశ్వాసం పోయింది, పూర్తిగా పోయింది. అండ్ ఎవరికైతే కొంచెం గొప్ప విశ్వాసం ఉందో అది మూఢ విశ్వాసంగా మారిపోతుంది.
సరైన సాంగత్యం ఉండలేకపోతుంది. అందుకే చాలా పెద్ద ప్రమాదం. సో అందుకే మనం ఈ దుస్తులు ధరిస్తున్నాం, ఈ వేషధారణ ఉంది. మనం ఇప్పుడు ఎవరైనా నేను వెళుతున్నాను అనుకోండి, ఇస్కాన్ అంటారు, నా పేరు పెట్టి పిలవచ్చు, పిలవకపోవచ్చు, అది ఎవరు అంటే ఇస్కాన్ వాళ్ళు. మనం ఏ పని చేసినా ఇస్కాన్ వాళ్ళు. చాలా జాగ్రత్తగా. హరే కృష్ణ.
Hare Krishna.
శ్రీమద్ భాగవత.